హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 52. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. డార్లింగ్ ప్లీజ్ అర్థం చేసుకో, ఏదో బిజీగా ఉండి కాల్ లిఫ్ట్ చేయలేదు, నన్ను అవాయిడ్ చేయకే, తట్టుకోలేను అని మెసేజ్ చేశాడు రాఖీ. సారీ సార్, నేను చాలా ఫ్రీగా ఉండి మీకు మెసేజ్ చేసి మిమ్మల్ని విసిగించాను, ఇకపై విసిగించను, బాయ్ బాయ్ అని మెసేజ్ చేసి ఇన్స్టాగ్రామ్లో కూడా రాఖీ నెంబర్ని బ్లాక్లో పెట్టేసింది. హో షిట్, నన్ను ఎందుకు ఇది ఇంతలాగా అవాయిడ్ చేస్తుంది, బ్లాక్లో పెట్టేస్తోంది, ఎలా మాట్లాడాలి దీంతో? పిడికెడు కండ లేదు కానీ పొగరు మాత్రం ఏమీ తక్కువ లేదు, ఏం చూసుకునే నీకింత పొగరు అని రక్ష గురించి అనుకుంటూ, నీతో ఎలా మాట్లాడాలో నాకు తెలుసు, నా ఐడియాస్ నాకుంటాయి అనుకుంటూ గూగుల్ పేలో మెసేజ్ చేశాడు రాఖీ. ఒసేయ్ ప్లీజ్ మాట్లాడవే, ఇంకొక్కసారి ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా నీతో మాట్లాడతాను, ఆఖరికి వాష్రూమ్లో ఉన్నా సరే నా నెంబర్ని అన్బ్లాక్ చెయ్యి బేబీ, లేకపోతే ఇలాగే ఏదో ఒక రకంగా నిన్ను విసిగిస్తూనే ఉంటాను, మాట్లాడవే ప్లీజ్ ప్లీజ్. నాన్సెన్స్, నాకు నీతో మాట్లాడాలని లేదు, విసిగించకు అని మెసేజ్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది రక్ష. నీ ఎంకమ్మ, ఎంతోమంది నాతో మాట్లాడాలని నా కాల్ షీట్స్ కోసం పిచ్చగా వెయిట్ చేస్తారు, నేనేమో దీనికోసం పడి చస్తున్నాను, దీనికి నా వాల్యూ అర్థం కావట్లేదు. ఆగవే వస్తున్నాను, నీ దగ్గరికే వస్తాను, నెంబర్ బ్లాక్ చేసి మాట్లాడకుండా చెయ్యొచ్చు కానీ ఎదుర్కొండా వస్తే ఎలా తప్పించుకుంటావో చూస్తాను అంటూ ఆర్యాతో సహా వెంటనే అక్కడి నుంచి బయలుదేరాడు రాఖీ. ఏంటి సార్ అంత కంగారు పడుతున్నారు? ఆర్యా, నేను కంగారు పడట్లేదు, ఇది లవ్ ఫ్రస్ట్రేషన్లే, నీకు అర్థం కాదు, బ్యాచులర్ కదా నువ్వు. ఆ నాగేష్ గురించి ఇంట్రాగేషన్ చేసి బుర్రంతా వేడెక్కిపోయింది. నా డార్లింగ్తో మాట్లాడితే కొంచెమైనా రిలీఫ్గా ఉంటుందని కాల్ చేస్తుంటే అస్సలు లిఫ్ట్ చేయట్లేదు, మెసేజ్ చేస్తుంటే రిప్లై ఇవ్వట్లేదు, నెంబర్ బ్లాక్ చేసేసింది, పిచ్చెక్కినట్లు అనిపిస్తోంది. వెంటనే దాని దగ్గరికి వెళ్ళి పిచ్చి మొత్తం దించేసుకోవాలి అన్నాడు రాఖీ. ఈ బాధలన్నీ పడే కంటే బ్యాచులర్గా ఉండడమే బెటర్ సార్, అమ్మాయిలు ఆటం బాంబు లాంటి వాళ్ళు, ఎప్పుడైనా పేలచ్చు నవ్వుతూ అన్నాడు ఆర్య.
నో ఆర్య, అమ్మాయిలు లేని లైఫ్ అస్సలు కలర్ఫుల్గా ఉండదు. నాకైతే దానితో మాట్లాడితే గానీ రిలీఫ్గా అనిపించదు. మార్నింగ్ నుంచి నైట్ నిద్రపోయే వరకు ఫుల్ బిజీగా ఉంటాను కదా, నైట్ మాత్రం దానితో మాట్లాడి తీరాల్సిందే. అప్పుడే నాకు మంచిగా నిద్ర వస్తుంది. ఇద్దరం ఒక్కొక్క రోజు మిడ్ నైట్ 2 వరకు కూడా కబుర్లు చెప్పుకుంటాం. అది మాట్లాడుతూ ఉంటే నాకు అసలు టైమే తెలీదు, దాన్నే చూస్తూ ఉండిపోతాను. అలాంటి ఎక్స్పీరియన్స్ చెప్తే అర్థం కాదు, ఎవరికి వాళ్ళు అనుభవించాల్సిందే. నాకైతే ఆ ఫీల్ భలే ఇష్టం. నాకు దానితో అలా టైం స్పెండ్ చేయడం బాగుంటుంది. మార్నింగ్ మళ్ళీ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. చాలా డెడికేషన్గా వర్క్ చేయగలుగుతున్నాను. రక్ష నాతో అలా మాట్లాడుతూ ఉంటే ఏదో ఎనర్జీ, I think లవ్లో ఉన్న పవర్ ఏమో. మళ్ళీ నాకు అర్జెంటుగా అలాంటి పవర్ కావాలి అంటూ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు రాఖీ. సార్, నేను చాలామంది లవర్స్ ఇలా మాట్లాడడం విన్నాను, పిచ్చేమో అనుకున్నాను. మీరు కూడా ఇలా మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు సార్. నీకు అర్థం కావాలి అంటే ఎవరైనా మంచి అమ్మాయిని చూసి లవ్ చేయి, క్లారిటీ వస్తుంది నవ్వుతూ అన్నాడు రాఖీ. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు క్షణం కూడా ఖాళీ లేదు. మళ్ళీ అమ్మాయి చుట్టూ తిరగడానికి ఎక్కడ ఓపిక ఉంటుంది సార్? ఏంటయ్యా నువ్వు ముసలివాడిలా మాట్లాడుతున్నావు? ఇలా అయితే నేనేమనుకోవాలి చెప్పు. రక్ష నన్ను ఎన్నిసార్లు తన చుట్టూ తిప్పుకుందో తెలుసా? కొట్టింది, కొరికింది. అయినా పట్టు వదలని విక్రమార్కుడిలాగా దాని ప్రేమను గెలుచుకున్నాను. చూసి నేర్చుకో ఆర్య నవ్వుతూ అన్నాడు రాఖీ. సార్, నన్ను ఇలాగే ఉండనివ్వండి. మీరు రాముడైతే నేను హనుమంతుడు. నాకు ఇలా సింగిల్ లైఫ్ చాలా ఇష్టం సార్ నవ్వుతూ అన్నాడు ఆర్య. అవునా, ఓకే ఓకే అంటూ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు రాఖీ. ఓల్డేజ్ హోమ్ ముందు బైక్ ఆపి లోపలికి వెళ్ళారు. సార్, నేను మీకు చాలాసార్లు కాల్ ట్రై చేశాను, నెట్వర్క్ బిజీ అని వస్తోంది సార్ అన్నాడు ఆ ఓల్డేజ్ హోమ్ రన్ చేసే management activist. Oh sorry sir, చెప్పండి మీ డెసిషన్ ఏమిటి? వీళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి పంపించడానికి మీకేమీ అభ్యంతరం లేదు కదా అడిగాడు రాఖీ. ఆల్రెడీ అందరినీ పంపించేశాను సార్. మీరు మార్నింగ్ 8కే వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మొత్తం చెప్పారు కదా. మా ట్రస్ట్ వాళ్ళందరితో నేను డిస్కషన్ చేసి ఆ పేరెంట్స్ పిల్లలందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి పంపించేశాను సార్. ఒక్కసారి మీరు మొత్తం చూసుకోవచ్చు అన్నాడు యాక్టివిస్ట్. మార్నింగ్ ఏమో వాళ్ళందరినీ ఇళ్ళకి పంపించడం కుదరదని అంత బిల్డప్ కొట్టిన ఇతను వెంటనే వీళ్ళందరినీ ఖాళీ చేయించేశాడు. రాఖీ సార్ బాగా గెస్ చేశారు, డబ్బు ఎంత పనైనా చేయిస్తుంది అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తున్నాడు ఆర్య. రా ఆర్య, ఒకసారి లోపలికి వెళ్ళి అంతా అబ్జర్వ్ చేద్దాము అంటూ ఓల్డేజ్ హోమ్ మొత్తం ఒక్కసారి తిరిగి ఇక్కడ సీసీ కెమెరాలు ఏమీ లేవా? సార్, మాది చాలా చిన్న ఆశ్రమం. ఫండ్స్ వచ్చేదే అంతంత మాత్రం. అన్ని ఫెసిలిటీస్ ఇంత చిన్న ఆశ్రమానికి ఉండవు కదా సార్. సరే, మనం ఏర్పాటు చేద్దాము. ఈ వన్ వీక్లో వీలైనంత ఫెసిలిటీ అరేంజ్ చేయడానికి ట్రై చేద్దాము. రేపటి నుంచి వర్కర్స్ వస్తారు అని యాక్టివిస్ట్తో మాట్లాడి బయటికి వచ్చాడు రాఖీ. రాఖీ వెనకాలే ఆర్య కూడా. మళ్ళీ జర్నీ స్టార్ట్ చేశారు. బైక్ మీద స్పీడ్గా వెళ్తున్నాడు రాఖీ. సార్, నాకు అర్థం కాదు. ఆల్రెడీ అడ్వాన్స్గా 2 ల్యాక్స్ ఇచ్చారు. రేపటి నుంచి వర్కర్స్ని పంపిస్తాను అంటున్నారు. పైగా లోపలికి వెళ్ళి అంతా సెర్చ్ చేసి అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నిటి గురించి డిస్కషన్ చేస్తున్నారు. చాలా ఖర్చు అవుతుంది కదా సార్, అవసరమా అన్నాడు ఆర్య. ఆర్య, నేను ఇండియా వచ్చిన కొత్తల్లో రోడ్ల మీద చాలామంది ముసలి వాళ్ళు అడుక్కోవడం చూసి నేనే నా ఓన్గా ఓల్డేజ్ హోమ్ పెట్టాలని అనుకున్నాను. నేనే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసే కంటే ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉన్న ఇలాంటి ఆశ్రమాలకు ఎంతో కొంత డొనేషన్ ఇస్తే మంచిదే కదా. కానీ సార్, మనం ఇక్కడికి వచ్చింది కేవలం ఒక కేసు కోసం. సర్పిణి వాళ్ళ మమ్మీ డాడీని వాళ్ళ ఇంటికి పంపించడమే మన గోల్. అంతకు మించి ఇదంతా ఎందుకు సార్? పోనీ సర్పిణి వాళ్ళ అమ్మా నాన్న గురించి అనుకో. వాళ్ళ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాకపోవచ్చు. కానీ వాళ్ళేం చేశారు? ఆ రాక్షసి రోజుకొకటితో ఎంజాయ్ చేస్తూ, తాగుతూ, తిరుగుతూ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తోంది. తన తల్లిదండ్రులను ఇక్కడ వదిలేసి I think వాళ్ళ ఆస్తి కూడా అదే లాగేసుకుని ఉంటుంది. ఇలాంటి వృద్ధాశ్రమాలలో ఉండే చాలామంది తల్లిదండ్రులు వయసులో ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల కోసం ఎంతో కష్టపడి ఉంటారు. ఆ పిల్లలు పెరిగి వీళ్ళని తీసుకువచ్చి ఇక్కడ పడేస్తారు. పాపం వాళ్ళ చివరి దశలోనైనా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయే సౌకర్యం కల్పించడంలో తప్పులేదు కదా ఆర్య. సార్, మీరు చాలా గ్రేట్ సార్. మీకు ఎంతో కొంత ఆస్తిపాస్తులు ఉన్నాయి కాబట్టి మీరు ఇలా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. నిజంగా ఆస్తి ఉన్న వాళ్ళకి అది దానం చేసే గుణం ఉండదని విన్నాను. మీలాంటి వాళ్ళని చూడడం చాలా రేర్ సార్. రాఖీ చిన్న నవ్వు నవ్వి, నన్ను మరీ పొగడకు ఆర్య, నాకు నచ్చదు అంటూ ఇయర్ బడ్స్ పెట్టుకుని ఆర్య మాటలు వినకుండా పాటలు వింటూ డ్రైవ్ చేస్తున్నాడు రాఖీ. ఆర్యాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి రక్షా పనిచేసే ఆఫీస్కి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. బైక్ బయట పార్క్ చేసి సరాసరి లోపలికి వెళ్ళాడు. సెక్యూరిటీ వాళ్ళు అంతకుముందు రాఖీ అదే ఆఫీస్లోనే పనిచేసేవాడు కాబట్టి ఆపలేదు. అందరినీ పలకరిస్తూ నవ్వుతూ లోపలికి వచ్చాడు రాఖీ. రక్ష క్యాబిన్లో సీరియస్గా వర్క్ చేసుకుంటోంది.
ఇప్పుడు మే I coming madam అని నేను పర్మిషన్ అడిగితే అది ఒప్పుకుంటుందా? నో, అస్సలు పర్మిషన్ ఇవ్వదు. అడగకుండానే లోపలికి వెళ్ళాలి. ఇదివరకు నేను ఈ ఆఫీసులో ఎంప్లాయీలాగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు మేడంకి మొగుడిని, నాకు ఎటువంటి రూల్స్ వర్తించవు అనుకుంటూ స్ట్రైట్గా రక్షా క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు రాఖీ. డోర్ దడాల్లా తీసుకుని రాఖీ లోపలికి వచ్చేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడింది రక్ష. ఎదురుకుండా నుంచున్న రాఖీ వైపు కోపంగా చూస్తూ, how dare you, సరాసరి క్యాబిన్లోకి వచ్చేశావు, బయటికి పో అంది రక్ష కోపంగా లేచి నుంచుని సెక్యూరిటీ వాళ్ళని పిలుస్తూ. ఏయ్ ఏంటి అరుస్తున్నావు, చంపేస్తాను అంటూ ఆ ట్రాన్స్పరెంట్ మిర్రర్కి చివరగా ఉన్న కర్టెన్స్ లాగేశాడు రాఖీ. ఏంట్రా కర్టెన్స్ వేస్తున్నావు, చంపేస్తాను, బయటికి పో. ఫోన్ లిఫ్ట్ చేస్తే మాట్లాడి వదిలేసేవాడినిగా, ఇక్కడ దాకా తెచ్చుకున్నావు. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే పిచ్చెక్కిపోతుంది తెలుసా నాకు. ఇప్పుడు మర్యాదగా ఒక ముద్దిచ్చి నాకు పిచ్చి తగ్గించు అంటూ రక్ష వైపు అడుగులు వేస్తున్నాడు రాఖీ. రాఖీ అక్కడే ఆగిపో, ఏంటి మీద మీదకి వస్తున్నావు, కొడతాను రోయ్ అంది రక్ష. కొడతావా, కొట్టు, పర్వాలేదు అంటూ రక్ష వైపు అడుగులు వేస్తున్నాడు రాఖీ. How dare you, ఏంటసలు నువ్వు ఇంత ధైర్యం ఉన్నట్లుండి ఇలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నావు, నీకేమైనా మైండ్ దొబ్బిందా? అవునే, నాకు పిచ్చి, నువ్వే ఎక్కించావు, ఏం చేయను, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాను అంటూ ఏసీ రిమోట్ తీసుకుని ఏసీ ఆన్ చేసి షర్ట్ బటన్స్ తీస్తున్నాడు రాఖీ. ఒరేయ్ నీ మొహం పగిలిపోద్ది చెప్తున్నాను, మర్యాదగా వెళ్ళిపో తడబడుతోంది రక్ష రాఖీ బిహేవియర్ చూస్తూ. వెళ్తాను వెళ్తాను వెళ్తానని చెప్తున్నానుగా, అస్తమానం వెళ్ళిపో వెళ్ళిపో అంటావేమిటి, అయినా నీకెందుకే అంత కోపం అంటూ రక్ష చెయ్యి పట్టుకుని దగ్గరగా తీసుకున్నాడు రాఖీ. వదులు, ఒరేయ్ ఇది ఆఫీస్, నీకేమైనా పిచ్చా, ఇలా ఆఫీస్కి వచ్చి రొమాన్స్ చేస్తున్నావు? అవును నాకు పిచ్చి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటూ రక్షాని వెనక నుంచి హగ్ చేసుకుని తన జుట్టు మొత్తం ముందుకు అంటూ, ఏంటే నీకు స్వెట్ వచ్చేస్తుంది, భయపడుతున్నావా? భయపడకు, నేనేం చేయనులే, జస్ట్ ముద్దులు పెట్టుకుంటాను అంతే అంటూ రక్ష మెడ వంపులలో ముద్దు పెట్టాడు రాఖీ. హా అంటూ ఎదరికి తిరిగి రాఖీ చెంప మీద గట్టిగా కొట్టేసింది రక్ష.
ఒసేయ్, నీ మెత్త మెత్త చేతులతో నన్ను కొట్టినా నాకేమీ నొప్పి రావట్లేదు, ఇలారా అని మళ్ళీ దగ్గరగా తీసుకుంటున్నాడు రాఖీ. బుగ్గల మీద నుదుటి మీద ముద్దులు పెడుతున్నాడు. గట్టిగా హగ్ చేసుకుంటున్నాడు. అప్పటి వరకు గట్టి గట్టిగా అరిచిన రక్షకి ఇప్పుడు మాట కూడా రావట్లేదు. గొంతు తడి ఆరిపోతోంది. తడబడుతూ తడబడుతూనే, ఒరేయ్ ఒరేయ్ నీకు దండం పెడతాను, ఏంట్రా ఇలా రొమాన్స్ చేస్తున్నావు, నేను తట్టుకోలేనురా బాబు పో అంటూ రక్ష రాఖీని దూరంగా తోసేస్తోంది. మరి నేను తట్టుకోలేను, నువ్వు మాట్లాడకుండా ఇలా సైలెంట్ అయిపోయి ఫోన్ బ్లాక్లో పెట్టేస్తే నేను ఇలాగే నీ దగ్గరికి వచ్చేసి నా ఫ్రస్ట్రేషన్ మొత్తం పోగొట్టుకుంటాను. అసలైతే ఇంకా తగ్గలేదు రా అని మరింత దగ్గరగా హత్తుకుంటున్నాడు. అబ్బా ప్లీజ్ రాఖీ వదులు, ఇప్పుడే అన్బ్లాక్ చేసేస్తాను అంటూ ఫోన్ తీసుకుని వాట్సాప్, ట్విట్టర్, స్నాప్చాట్, ఫేస్బుక్ అన్నిట్లో రాఖీ నెంబర్ని అన్బ్లాక్ చేసింది రక్ష. ఇదిగో అన్బ్లాక్ చేశాను, నీతో ఫోన్లో మాట్లాడతాను, వెళ్ళిపో, అందరూ నన్ను అబ్జర్వ్ చేస్తారు, నీకు తెలుసు కదా ఆఫీస్లో నేను ఎంత స్ట్రిక్ట్గా ఉంటానో, వాళ్ళకి నేనంటే భయం లేకుండా చేస్తావా ఏమిటి నువ్వు, ప్లీజ్ వెళ్ళరా వెళ్ళు అని చేతులు రెండు దండం పెడుతున్నట్టు పెట్టి ఎక్స్ప్రెషన్ ఇస్తూ అంటోంది రక్ష. సరే వెళ్తాను, నువ్వు నాకు ముద్దు పెట్టు, ఇప్పటిదాకా నేను ఇచ్చిన ముద్దులు తీసుకున్నావు కానీ ఒక్కటి కూడా ఇవ్వలేదు అన్నాడు రాఖీ. <laughs> నీ అబ్బా, నన్నెందుకురా నన్నెందుకురా నువ్వు ఇలా టార్చర్ చేస్తున్నావు, సరే రా అని రాఖీ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టింది రక్ష. ఒసేయ్ ఇక్కడ పెట్టమని అడగలేదు, నాకు ఆ రోజు నైట్ నువ్వు టెర్రస్ మీద పెట్టావు కదా అలాంటి ముద్దు కావాలి. రాఖీ రక్ష భుజంపై తన వేలుతో గీరుతూ రొమాంటిక్గా చూస్తూ అడుగుతున్నాడు. రాఖీ ఇప్పటికీ చాలా ఎక్కువ చేశావు, ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోకు, ప్లీజ్ వెళ్ళు అంది రక్ష సీరియస్గా. సరే మరి నేను వెళ్ళనా? అరే వెళ్ళమనే కదా చెప్తున్నాను. నిజంగా నిజంగా వెళ్ళమంటావా? మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావేంట్రా, వెళ్ళరా బాబు. ఒక్కసారి నన్ను సరిగ్గా చూడవే, బయటికి వెళ్ళనా? అందరూ చూసినా పర్వాలేదా? రాఖీ అలా అంటుంటే రాఖీని క్లియర్గా అబ్జర్వ్ చేసింది రక్ష. అతని బుగ్గపై రక్ష లిప్స్ మార్క్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆగు ఆగు వెళ్ళకురా అంటూ రక్ష ఫాస్ట్గా వచ్చి తన చీర కొంగుతో రాఖీ బుగ్గ మీద తుడుస్తోంది. రాఖీ రక్ష నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరగా తీసుకున్నాడు.
ఏంటి వదులు. వదులుతాను కానీ ఎందుకే నీకు అంత కోపం వచ్చింది చెప్పు. కోపం రాక ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, అట్లీస్ట్ మెసేజ్ చేయవు. ఆంటీ గురించి వస్తానంటే రావద్దన్నావు. ఏమైనా తెలిసిందా లేదో తెలుసుకోవాలని అనిపించింది. నాకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా. నువ్వేమో నన్ను అర్థం చేసుకోవు అంది రక్ష. ఎందుకు అర్థం చేసుకోలేదు? అర్థం చేసుకున్నాను, నువ్వే నన్ను అర్థం చేసుకోలేదు అంటూ రక్ష ఫేస్ మీద పడుతున్న జుట్టుని నోటితో ఊదుతూ మాట్లాడుతున్నాడు రాఖీ. రాఖీ బిహేవియర్ చూసి చిన్నగా నవ్వుతోంది రక్ష. డార్లింగ్, నువ్వు నవ్వావా? మెరుపు మెరిసినట్లు ఎంత బావుందో నువ్వు నవ్వుతూ ఉంటే అన్నాడు రాఖీ. అబ్బా చ ఆపింకా, మరీ ఎక్కువ అవుతుంది. సర్లే కానీ ఆంటీ గురించి నీకేమైనా తెలిసిందా? లేదు రక్ష, 20 ఇయర్స్ బ్యాక్ విషయం కదా, ఏమీ తెలియలేదు. మేము బాగా ట్రై చేశాము, బట్ నో రిజల్ట్ అని అబద్ధం చెప్పేశాడు రాఖీ. అవునా, నేను ఎక్స్పెక్ట్ చేశాను, అందుకనే ఇదంతా అవసరమా అని నిన్ను ఆ రోజు ఆపడానికి ట్రై చేశాను, నువ్వే వినలేదు. అనవసరంగా నువ్వు ఈ రోజంతా స్ట్రెయిన్ అయ్యావు కదా, సారీ. మా గురించి ఇంత కష్టపడుతున్నావు, అర్థం చేసుకోకుండా నేను గొడవ పెట్టాను, సారీ అంది రక్ష. రాఖీ గుండెలపై వేలు పెట్టి తిప్పుతూ రాఖీ కళ్ళల్లోకి చూస్తూ అతను అదోలాగా చూస్తుంటే సిగ్గుపడుతూ అతని గుండెల్లో తల దాచేసుకుంటూ ఇద్దరూ ఒక్క నిమిషం అలాగే ఉండిపోయారు. ఒకరిని ఒకరు చూసి నవ్వుకున్నారు. రక్ష, నీకు నేను నిజం చెప్పట్లేదు. నిజం తెలిస్తే నువ్వు అస్సలు తట్టుకోలేవు. సుశీల గారు ఎన్నెన్నో బాధలు అనుభవించారు. ఆవిడ గతాన్ని మర్చిపోయి నార్మల్గా జీవించడానికి ట్రై చేస్తున్నారు. కానీ చేదు నిజం ఏమిటంటే ఆవిడ గతాన్ని వదిలేసినా ఆవిడని గతం వదలలేదు, నీడలాగా వెంటే వచ్చింది. దానికి ప్రతిఫలం అవినాష్ కూడా నాగేష్ లాగా తయారయ్యాడు. ఈ విషయం ఆ తల్లికి తెలిస్తే ఏమైపోతుందో. నేను నీ దగ్గర చాలా నిజాలు దాచి అన్నీ అబద్ధాలే చెప్తున్నాను, తప్పట్లేదు. నిజం తెలిసిన నాడు నువ్వు అస్సలు మనుషుల్ని నమ్మడమే మానేస్తావు. నీ బెస్ట్ ఫ్రెండ్, చిన్ననాటి స్నేహితుడే నిన్ను అలా చెయ్యడానికి ట్రై చేశాడు అంటే నువ్వస్సలు తట్టుకోలేవు రక్ష. అందుకనే నేను నీకు ఏ నిజమూ చెప్పాలని అనుకోవట్లేదు. I love you రక్ష అని మనసులో అనుకుంటూ గట్టిగా తనని గుండెలకు హత్తుకున్నాడు రాఖీ. ఒరేయ్, ఇంకా వదలొచ్చు కదా, నైట్ ఇంటికి రా, టెర్రస్ పైకి వెళ్ళి మాట్లాడుకుందాము, ఇప్పుడు వెళ్ళిపో ప్లీజ్ అంది రక్ష.
Okay Raksha, bye, love you అన్నాడు Rakhi. Love you too Rakhi, bye అంది రక్ష. అప్పు నుంచి రాఖీకి పదే పదే మిస్డ్ కాల్స్ వస్తున్నాయి. ఏంట్రా అప్పు, ఇన్నిసార్లు కాల్ చేశావు, ఏమైంది? ఇంటికి రారా, నీకే అర్థమవుతుంది. అరే ఏమైందో చెప్పొచ్చు కదా, ఇంటికి రమ్మంటున్నావెందుకు? మార్నింగ్ నుంచి బాగా స్ట్రెయిన్ అయిపోయాన్రా, అస్సలు రెస్ట్ లేదు, రెస్ట్ తీసుకోవాలి, రేపు కలుస్తాను అన్నాడు రాఖీ. ఒరేయ్, నా కోసం రావక్కర్లేదు, నీ కోసం ఎవరు వచ్చారో తెలుసా? ఏంట్రా ఎవరొచ్చారు? ఆంటీ గారు వచ్చారు, మీ అమ్మగారు. హా? ఏంట్రా నిజమా? నీ అబ్బా. అవును బే, నేనెందుకు అబద్ధం చెప్తాను? నువ్వు అసలు ఆంటీతో మాట్లాడడమే మానేశావంట కదా, ఇండియా వచ్చినప్పటి నుంచి సరిగ్గా మాట్లాడట్లేదుట. నువ్వు కనిపిస్తే నీకు గట్టిగా 2 దెబ్బలు పడతాయి, చాలా కోపంగా ఉన్నారు. ఇండియా వచ్చి అమ్మనే మర్చిపోయే అంత బిజీ అయిపోయాడు అని అంటున్నారు. రా ముందు అర్జెంటుగా ఇక్కడికి రా. హో గాడ్, ఇదేంటి అమ్మ అసలు ఎందుకు వచ్చింది? ఇప్పుడు నా మిషన్ కంప్లీట్ కావడానికి జస్ట్ 1 వీక్ టైం ఉంది. ఈలోపు అమ్మ ఇక్కడికి రావడం అస్సలు సేఫ్ కాదు తనకి. ఇప్పుడు నేను ఈవిడికి సెక్యూరిటీ అరేంజ్ చేయాలి. నాకు చెప్పా పెట్టకుండా ఇండియాకి ఎందుకు రావడం? రక్ష వాళ్ళ ఇంట్లో ఉంచుదామంటే అది కుదరదు. అసలు వాళ్ళ మేనత్తతో మాట్లాడడానికి కూడా అది ఇష్టపడదు. అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాక అమ్మ వచ్చి ఉంటే బాగుండేది కదా. ఏంటో ఈరోజు ఇప్పటి వరకు రక్షా కోపాన్ని ఫేస్ చేయవలసి వచ్చింది, ఇప్పుడు అమ్మ కోపాన్ని ఫేస్ చేయాలి. అబ్బా, ఈరోజు అమ్మ చేతుల్లో నాకు గట్టిగా దెబ్బలు పడొచ్చులే. ఏరా, ఎంత బిజీగా ఉంటే మాత్రం నాతో ఒక 5 నిమిషాలు మాట్లాడలేవా అంటూ ఖచ్చితంగా క్లాస్ తీసుకుంటుంది. ఆ కోపంలో నెత్తి మీద 4 మొట్టికాయలు కూడా మొట్టేస్తుంది. తిడుతూ కొడుతూ గంట సేపు క్లాస్ తీసుకుంటూ ఎమోషనల్ అయిపోయి ఏడ్చేస్తుంది. మళ్ళీ నా మీదే అలుగుతుంది. పోరా నాతో మాట్లాడుకు అంటూ ఒక సీన్ క్రియేట్ అవుతుంది చూడిప్పుడు. అసలా మా అమ్మే ఇలా ఉంటుందా? అందరి అమ్మలు ఇలాగే ఉంటారా? తప్పదురా రాకీ నీకు, నువ్వు ఎంత బిజీగా ఉన్నా ఈరోజు నీకు అమ్మ చేతుల్లో దెబ్బలు తప్పవు, రాసి పెట్టుంది అని తనలో తానే ఆలోచిస్తూ, వస్తున్నానమ్మా, 10 మినిట్స్లో నీ ముందుంటాను, నీ ఇష్టం ఇంకా అని అనుకుంటూ స్పీడ్గా అప్పు ఇంటివైపు డ్రైవ్ చేస్తున్నాడు రాకీ.